అత్యంత పవిత్రమైన కార్తీక మాసం ఈ రోజు కార్తీక పౌర్ణమి మూడవ సోమవారం సందర్భంగా ప్రధాన శివాలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ పట్టణంలోని శ్రీ రూపరాంపేట శివానంద స్వామి దేవాలయంలో శివపార్వతులకు కళ్యాణ ఏర్పాట్లు ప్రముఖ రైల్వే కాంట్రాక్టర్ వద్ది బోయిన ప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో సోపాయి ఘనంగా ఏర్పాటుగా గావించారు. కళ్యాణాన్ని కమనీయంగా శాస్త్రోక్తంగా జరిపించారు. భక్తులు కార్తీక దీపాలు వెలిగించి పండ్లు పలహారాలతో నైవేద్యాన్ని సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. శివనామ స్మరణతో ఆలయ ప్రాంతం మారుమ్రోగిపోయింది. ఓం నమ శివాయ అంటూ భక్తులు శివనామ స్మరణతో ఆ ప్రాంతమంతా దద్దరిల్లుతోంది. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనడంతో భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ చైర్మన్ పాటూరి శివశంకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆలయ కమిటీ వారు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. శివాలయానికి హాజరైన భక్తులకు ఆలయ కమిటీ వారు తీర్థ ప్రసాదాలను అందజేశారు. వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
అసుతుడు అంటే కుమారుడు, హరిహర సుతుడు అంటే అయ్యప్ప స్వామి అని స్వామియే శరణం అయ్యప్ప అని వాళ్ళందరూ కూడా శివమాలలే ఆ దీక్షను స్వీకరించేసి ఆ దీక్షా నియమాలను పాటించేసి ఇక్కడ భక్తిగా ఈ యొక్క నలభై సాయంత్రం కూడా అవకాశం ఉంది. సాయంత్రం కూడా ఎన్నో విషయాలు మీకు చెప్పడానికి కార్తీక పురాణంలో మొత్తం పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి. పద్దెనిమిది పురాణాల్లో ఎక్కువ భాగం ఉండేటువంటి
మరి దక్ష ప్రజాపతి యొక్క కుమార్తెగా జన్మించింది ఆ అమ్మవారు బాలా త్రిపుర సుందరి స్వరూపిణిగా. మరి ఆ యొక్క దక్ష ప్రజాపతి పరమేశ్వరుడికిచ్చి వివాహ మహోత్సవాన్ని జరిపించారు. మరలా కొంతకాలానికి ఆయన మహాయజ్ఞాన్ని తలపెట్టారు. ఎవరు? ఆ దక్ష ప్రజాపతి. మరి ఆ యజ్ఞానికి అందరినీ ఆహ్వానించాడు. అష్టదిక్పాలకులను, బ్రహ్మ విష్ణువును, మిగతాది షట్కోటి దేవతలందరినీ కూడా ఆయన ఆహ్వానించాడు. కానీ పరమే చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి ఎంత చెప్పినా కూడా ఆ మహాతల్లి పార్వతీదేవి బాలగా పుట్టినటువంటి ఆ మహాతల్లి చాలా బాధపడుతున్నదట. పిలువని పేరంటానికి మనము ఎలా వెళ్ళాలి? నేనైతే ఆ యజ్ఞానికి ఆయన చెప్పారట. మరి ఆ పరమేశ్వరుడు అక్కడ చేస్తూ ఉన్నారట. ఆ హిమవంతుడు, ఈ అమ్మవారు హిమవంతుడి యొక్క పుత్రిక జన్మి పాదసేవ చేసేదానికి మీ అనుష్ఠానం కొరకు ఈమెను ఏర్పాటు చేస్తున్నానని ఆ యొక్క పార్వతీదేవిని చేశారట. స్వామివారికి తీర్థము జలము అన్ని కూడా అందిస్తూ ఉన్నదట. ఆ పరమేశ్వరుడు జపం చేస్తూ ఉన్నారట. మరి ఆ విధంగా జరిగిపోతూ ఉండగా ఇక్కడ.
అది మామూలు అమ్మాయి కాదు, తిరుగుతున్నారు కదా చూసారు. ఇలాంటి వాళ్ళు వాళ్ళు కూడా ఎంతసేపు ఒక దేవుడికి వేసేది అయిపోతుంది. కానీ ఇంకా ఇంకా ఒక్కదాని ఆగితే ఇంతమంది కూడా ఆగిపోయారు. ఇంతమంది రావాలమ్మా, రావాలమ్మా, ఆపురా. రావాలమ్మా, నిలబడితే మీరు నిలబడుతూనే ఉంటారు. ఈడ కూర్చొని ఇంకా ఎక్కడ కదలరు.
అంతా శివమయం కాబట్టి ఈ యొక్క జ్యోతిర్లింగాలన్నీ కూడా పద్దెనిమిది జ్యోతిర్లింగాలు ఉన్నాయి. అష్టాదశ జ్యోతిర్లింగాలు.
స్వామి టికెట్ స్వామి, దేవుడికి అయితే ఏం స్వామి మరగనపల్లి అయితే ఏమి? ఎవరు స్వామి? ఎవరు యాడ చెప్పింది స్వామి?
నమస్కరించుకొని పతిదేవుడికి, ఆ పరమేశ్వరుడికి నేరుగా ఆ యజ్ఞశాలకు వెళ్ళిందట. ఆ దక్ష ప్రజాపతి బ్రహ్మాండమైనటువంటి అష్టవసువులతో, ద్వాదశ ఆదిత్యులతో, మరి బ్రహ్మ విష్ణు షట్కోటి దేవతలందరూ కూడా ధర్మపత్ని లేక చాలా బాధపడుతూ బాధపడుతూ.
స్వామి టికెట్లు తీసుకోండి. దర్శనం టికెట్ తీసుకోండి మా మనిషి పది.